Vijayawada Autonagar డిపోకు చెందిన ఆర్టీసీ డ్రైవర్ బీఆర్ సింగ్ పై నెల్లూరు జిల్లా కావలి మద్దూరుపాడులో భౌతిక దాడికి పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించాలంటూ ఉదయగిరి జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో కార్మికులు డిమాండ్ చేశారు. ఉదయగిరి డిపో ముందు కార్మికులందరూ కలిసి గెట్ మీటింగ్ నిర్వహించారు. అనంతరం నిందితులను వెంటనే శిక్షించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కార్మిక నాయకులు మాట్లాడుతూ బెంగళూరు నుండి విజయవాడ వస్తున్న R T C bus driver B R Singh పై కారులో వెంబడించి కారు డ్రైవర్తో పాటు కారులో ఉన్న వ్యక్తులు విచక్షణారహితంగా దాడి చేయడం చాలా దారుణమన్నారు. చట్టాల పట్ల, వ్యవస్థ పట్ల కనీస గౌరవం లేకుండా ప్రవర్తించిన వారిని చట్టప్రకారం కఠినంగా శిక్షించి డ్రైవర్లకు భరోసా ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎంయూ డిపో కమిటీ అధ్యక్షులు మందలపు వెంకటేశ్వర్లు, ఎస్ఎస్డబ్ల్యూఏ జోనల్ నాయకులు ఎస్తాని బాషా, ఈయూ డిపో ఉపాధ్యక్షులు డబ్బుకొట్టు పెంచలయ్య, ఎన్ఎంయూ నాయకులు బి నాగరాజు, రమణయ్య, సలాం, ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
మీకు అందరికీ తెలుసు, నిన్ననే మన విజయవాడ ఆటోనగర్ డిపోకి చెందిన బస్సు ఏదైతే ఉందో తిరుపతి నుంచి విజయవాడకి వెళ్ళే క్రమంలో కావలి అవుట్స్కట్స్కి వెళ్ళేసరికి ఒక ప్యా ప్యాసింజర్ తోటి ఆ కారుకు సైడ్ ఇచ్చే క్రమంలోనూ ఆ డ్రైవర్కి అతనికి వాగ్వివాదం చోటు చేసుకోవడం జరిగింది. ఆ వెంటనే అతను కావలి టౌన్లోకి వచ్చి దాదాపు పద్నాలుగు మందిని తన అనుచరులు వెంట పెట్టుకొని వచ్చి కావలి అవుట్స్కట్స్ మద్దూరుపాడు దాటిన తర్వాత ఆ బస్సుకు అడ్డంగా కారును ఆపేసి ఆ డ్రైవర్ని బస్సులో నుంచి లాగి పడేసి కొట్టడము మనందరూ కూడా ఖండించాల్సిన అంశం. ఇది ఎంతైనా ఆన్ డ్యూటీలో ఉన్నటువంటి ఆర్టీసీ డ్రైవర్ మీద చేయి చేసుకోవడం మనందరం కూడా ఖండించాల్సిన అంశం. అతను ఎవరైనా కావచ్చు, అధికార పార్టీయా ప్రతిపక్ష పార్టీయా అనవసరం, ఒక ఆన్ డ్యూటీలో ఉన్నటువంటి ఆర్టీసీ డ్రైవర్ను లాగి అతని మీద చేయి చేసుకోవడం, దుర్భాషలాడడం, కొట్టడం కూడా మీరు అందరు వీడియోలో చూస్తున్నారు. దీన్ని మొత్తం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం ఆర్టీసీ కార్మిక సంఘాలు ఏవైతే ఉన్నాయో జాయింట్ యాక్షన్ కమిటీగా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే A P R A P S R T C joint action committee దీన్ని వ్యతిరేకిస్తూ తీర్మానం చేయడం జరిగింది. మొత్తం ఏపీలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు తారతమ్య భేదాలు లేకుండా ఏ యూనియన్ అయినా కావచ్చు, మొత్తం ముక్తఖండంతో ఈ సంఘటనను ఖండిస్తున్నాం. వెంటనే దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే లోపలేయాలా, వారి మీద అతి కఠినమైన శిక్ష శిక్షలు ఐపీసీ కింద నమోదు చేయాలని, అలాగే భవిష్యత్తులో ఆర్టీసీ కార్మికులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఈరోజు ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని చెప్పి నేను అనుకుంటున్నాను. అలాగే గౌరవ ఎండి గారు ద్వారకా తిరుమలరావు సార్ గారు కూడా నేను స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
ఏది ఏమైనా ఆర్టీసీ డ్రైవర్ను ఆన్ డ్యూటీలో కొట్టడాన్ని మొత్తం మేమంతా కూడా ఖండిస్తున్నాం. ప్రజానీకం కూడా ఇలాంటి దాడిని ఖండించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇటీవల కాలంలో మనం చూస్తున్నాం, మన జిల్లాలో ఇట్లా మొన్ననే వాకాడు దగ్గర కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆన్ డ్యూటీలో ఉన్నటువంటి గజేంద్ర అనే డ్రైవర్ని కూడా కొట్టడం జరిగింది. అలాగే నెల్లూరు దగ్గర కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఈ విధంగా ఆన్ డ్యూటీలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ మీద చేయి చేసుకుంటూ పోతే అసలు డ్రైవర్లకు రక్షణ ఏడుంటుంది? కాబట్టి దీన్ని మేము ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. కాబట్టి ఈ సంఘటన మేము ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, అందులో ఆర్టీసీ ఈరోజు ప్రభుత్వంలో విలీనమైనందున ప్రభుత్వ ఉద్యోగి మీద ఆన్ డ్యూటీలో జరిగిన సంఘటన కాబట్టి వెంటనే దోషులు ఎంత పెద్దవారైనా వాళ్ళు వెంటనే లోపల వేయాలని, వారి మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఆర్టీసీ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం కామ్రేడ్స్. అలాగే విలేక విలేకరు సోదరులకు కూడా ఈ వార్తను నీట్గా రాసి వారి మీద యాక్షన్ కూడా పురమాయించే విధంగా రాసి పంపాలని వారిని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం కామ్రేడ్స్.